Welcome to mee inti vanta by Lakshmi. Mee inti vantalo ఈరోజు వెనీలా స్పాంజ్ కేక్ని ఇంట్లోనే ఈజీగా ఓవెన్తో పని లేకుండా స్టవ్ మీదనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ వెనీలా స్పాంజ్ కేక్ని ఎవరైనా సరే ఈ వీడియోలో చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అవుతూ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వెనీలా స్పాంజ్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా అడుగు మందంగా ఉన్న వెడల్పాటి పాత్రను స్టవ్ మీద పెట్టేసుకోవాలి. కుక్కర్ అయినా పెట్టేసుకోవచ్చు. అందులో ఒక స్టాండ్ పెట్టేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మనం ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసేసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా పిండి కూడా కప్పుకి పై వరకు కాకుండా కప్పుకి సమానంగా తలకట్టు అంటాం కదా, అలా వేసుకోవాలి. ఈ కొలతలన్నీ కరెక్ట్గా ఫాలో అవ్వాలి. ఇప్పుడు బేకింగ్ పౌడర్ అనేది ఒక టీ స్పూన్ వేసుకున్నాను. బేకింగ్ పౌడర్ కూడా ఈ టీ స్పూన్కి లెవెల్గా ఉండాలి. Half tea spoon baking soda కూడా వేసుకొని జల్లించుకుంటున్నాను. కేక్ చేయాలి అనుకున్నప్పుడు ఈ కొలతలన్నీ కరెక్ట్గా ఫాలో అయ్యామంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, పాడయ్యే ఛాన్సే లేదు. ఇప్పుడు జల్లించుకున్న ఈ పిండిని పక్కన పెట్టేస్తున్నాను. మరొక బౌల్ తీసేసుకొని అందులో నాలుగు కోడిగుడ్లు కొట్టేసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక కేజీ కేక్ అనేది చేస్తున్నాము. ఒక కేజీ కేక్కి ఈ కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. ఈ నాలుగు కోడిగుడ్లను కూడా ఈ బౌల్లో వేసేసుకోవాలి. మనకు కేకు చిన్నది కావాలి హాఫ్ కేజీలో అనుకుంటే రెండు ఎగ్స్ వేసుకోవాలి. అలాగే మనము ముందుగా మైదా పిండి అవన్నీ చెప్పాం కదా, దాంట్లో కూడా అన్నీ సగానికి చేసుకోవాలి. ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ అనేది వేస్తున్నాను. ఇక నేను వెనీలా స్పాంజ్ కేక్ని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను. వెనీలా ఎసెన్స్ మీ దగ్గర లేదు అనుకునేవారు ఇక్కడ మనము యాలకుల పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఎగ్ అనేది నీచు వాసన రాకుండా ఉండడం కోసం వేస్తాము. ఇప్పుడు ఈ బీటర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇలాంటి ఎలక్ట్రిక్ బీటర్ లేకుంటే మనము మిక్సీలో చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. అలా చేస్తే ఇంత ప్లఫీగా రాదు, తొందరగానే మనకు ఈ కన్సిస్టెన్సీకి వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు షుగర్ పౌడర్ వేస్తున్నాను. చక్కెరని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకొని ఒక కప్పు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా బీట్ చేసుకోవాలి. ముందుగా మనము హై స్పీడ్లో చేసుకోకూడదు, లో స్పీడ్లో పెట్టేసుకొని ఇలా బీట్ చేసుకుంటున్నాము. ఇలా బీట్ చేస్తున్నప్పుడు మనకు కొద్దిగా తిక్కుగా ఫ్లఫీగా వస్తుంది. మొత్తం షుగర్ పౌడర్ను కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలాగే బీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మొత్తం షుగర్ పౌడర్ వేసుకొని బీట్ చేసుకున్నాను.
ఇలా బీట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే పావు కప్పు రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. పావు కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసిన తర్వాత కూడా మనము లో స్పీడ్లో పెట్టేసుకొని ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బీటర్ని పక్కకు తీసేసుకోవాలి. ముందుగా మనము జల్లించి పెట్టుకున్నాం కదా మైదా పిండి, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకొని ఆ పిండిని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పాచులాతో కానీ గరిటె సాయంతో కానీ ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఒక సైడ్ కానీ వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలి. అప్పుడే మనకు కేక్ అనేది ప్లఫీగా వస్తుంది. ఇందులోకి గాలి వెళ్ళి ఉంటుంది కదా, ఆ గాలి బయటకు పోకుండా ఇలా కలుపుకోవాలి. మైదా పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకు రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. ఇలా రాలేదు అనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు పాలు యాడ్ చేసుకుని కలిపేసుకోవచ్చు. మనకు కన్సిస్టెన్సీ మాత్రం రిబ్బన్ ఫోల్డింగ్లో రావాలి. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ని ముందుగా మనము గ్రీస్ చేసి పెట్టుకున్న మౌల్లో వేసుకోవాలి. ఈ మౌల్లో నేనైతే బటర్ పేపర్ వేసుకొని ఆయిల్ రాసి పెట్టేసుకున్నాను. బటర్ పేపర్ లేకున్నా సరే మామూలు పేపర్కి ఆయిల్ రాసైనా వేసుకోవచ్చు. కేక్ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఈ మౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా కేక్ బ్యాటర్ వేసుకున్న తర్వాత గాలి బుడగలు ఎక్కువగా ఉండకుండా ఉండడం కోసము ఇక్కడ నేనైతే టూత్ పిక్ సాయంతో ఇలా చేస్తున్నాను. గాలి బుడగలు ఎక్కువగా లేకుండా ఉంటాయి. ఇప్పుడు పైకి కిందికి రెండు మూడు సార్లు తట్టేసుకోవాలి. ముందుగా మనము ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాత్రలో పెట్టేస్తే సరిపోతుంది. ఈ పాత్ర మనకు చాలా వేడిగా ఉంటుందండి. ఇప్పుడు మూత తీయేసుకొని కేక్ టిన్ని ఈ స్టాండ్ పైన పెట్టేసుకోవాలి. స్టాండ్ పక్కకు ఉంటే మిడిల్లోకి జరుపుతున్నాను. కేక్ టిన్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టాలి, చుట్టూ కూడా బాగా కాలుతూ ఉంటుంది. ప్రీహీట్ చేసుకున్నాం కదా ఈ పాత్రని. ఇలా పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ముప్పై నుంచి నలభై నిమిషాలు లో ఫ్లేమ్లోనే బేక్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ముప్పై ఐదు నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నాను. ముప్పై ఐదు నిమిషాలకి కేక్ అనేది ఇలా ఉంది. ఇప్పుడు కేక్ అనేది బేక్ అయిందా లేదా అనేసి మనం చెక్ చేసుకోవచ్చు. చేత్తో ఇలా అన్నా సరే మనకు చాలా ప్లఫీగా చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇంకా ఒక టూత్ పిక్ సాయంతో కూడా మనం చెక్ చేసుకోవచ్చు, లేకుంటే చాకు సాయంతో కూడా చెక్ చేసుకోవచ్చు. టూత్ పిక్ని ఇలా గుచ్చామంటే టూత్ పిక్కి పిండి అంటుకోకుండా నీట్గా వచ్చేసింది అంటే ఇక్కడ మనకు కేక్ అనేది బేక్ అయినట్టే. ఇక్కడ చూసారు కదా, టూత్ పిక్కి పిండి ఏమీ అంటుకోలేదు. ఇప్పుడు కేక్ టిన్ని పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కేకు పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ కేక్ టిన్లో కేక్ అనేది మనకు అంచులు వెంబడి కూడా పొంగింది కదా, ఇలా ఉన్నప్పుడు రివర్స్ చేసి తీసామంటే సరిగ్గా రాదు కాబట్టి అంచులు వెంబడి కట్ చేసుకోవాలి. కేక్ టిన్ పైకి వచ్చింది కదా, అది పక్కకి కట్ చేసుకుంటున్నాను. మౌల్డ్ వరకు కట్ చేస్తే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత మనము దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకొని రివర్స్ చేసి పైన తట్టేసామంటే కేక్ అనేది ఈజీగా ఉడిచేస్తుంది. చూసారు కదా, నాలుగు వైపులా కూడా అంచులు వెంబడి కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకొని ఈ కేక్ టిన్ని రివర్స్ చేస్తున్నాను. ఇప్పుడు పైనుంచి కొద్దిగా తట్టేసామంటే కేక్ అనేది ఈజీగా కింద పడిపోతుంది. చూసారు కదా, కేక్ అనేది ఎంత బాగా ఉడిచేసిందో. నేను ఇక్కడ బటర్ పేపర్ వేసుకున్నాను కాబట్టి బటర్ పేపర్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం బటర్ పేపర్ వేసుకున్నాం కాబట్టి బటర్ పేపర్ని తీసేస్తున్నాను. ఈ కేక్ను బటర్ పేపర్ వేసుకోకున్నా సరే మనం డస్టింగ్ చేసుకొని వేసుకున్న కేక్ అనేది ఈజీగా ఉడిచేస్తుంది. సేమ్ ప్రాసెస్లోనే రివర్స్ చేసుకుని పైన తట్టేసామంటే కిందికి పడిపోతుంది. ఆయిల్ రాసేసుకొని మౌల్డ్కి కొద్దిగా మనము మైదా పిండితో డస్టింగ్ చేసుకుంటే బాగా వచ్చేస్తుందండి కేక్ అనేది. చూసారు కదా, కేక్ అనేది ఎంత బాగా స్పాంజ్ లాగా వచ్చిందో. ఇలాగే మీకు కూడా రావాలి అంటే వీడియోలో చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అయ్యారంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కేకు చాలా స్పాంజీ స్పాంజీగా వచ్చింది. మనం ఇలా ప్రెస్ చేసామంటే మళ్ళీ దాని అంతటా అదే పైకి రావాలి. అంటే కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అలా వచ్చినప్పుడే ఎంత స్పాంజ్ లాగా వచ్చిందో చూసారు కదా. మనం ఓవెన్తో పని లేకుండానే చాలా ఈజీగా స్టవ్ మీదనే కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కేక్ని రెండు నుంచి మూడు స్లైసులుగా కట్ చేసుకొని డెకరేట్ చేసుకోవచ్చు. పుట్టినరోజులకి, పెళ్లి రోజులకి కేక్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేక్ని మామూలు చాకుతో కట్ చేస్తే చాలా కష్టంగా అనిపిస్తుందండి. చూసారు కదా, కట్ చేస్తుంటేనే తెలుస్తుంది కదా, మామూలు చాకుతో కట్ చేస్తున్నాను. అంత ఫినిషింగ్ అనేది ఈవెన్గా ఉండదు కట్ చేసిన వెంబడి. ఇలాంటి చాకులు పనికిరావు. మీకు ఒకసారి కట్ చేసి చూపిస్తున్నాను మామూలు చాకుతో కట్ చేస్తే ఎలా వస్తుంది అనేసి. కేక్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది కాబట్టి మామూలు చాకులతో కట్ చేసామంటే అంత ఈవెన్గా రాదు. చూస్తారు కదా ఎలా వచ్చిందో. కేక్ మాత్రం చాలా ప్లఫీ ప్లఫీగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి ఈ కొలతలతో. మనము చాక్ అనేది రంపంలాగా ఉంటుంది కదా, ఆ చాకులతో కట్ చేసామంటే ఎంత సాఫ్ట్గా ఉన్నా సరే కేక్ అనేది చాలా బాగా ఈవెన్గా వచ్చేస్తుంది. కేక్ చూస్తారు కదా ఎంత బాగా స్పాంజ్ లాగా ప్లఫీగా వచ్చేసిందో. ఇప్పుడు చాకు చూస్తారు కదా, రంపంలాగా ఉన్న చాకుతో కట్ చేస్తున్నాను. ఇలా చాకుని ముందుకి వెనకకి అంటూ కట్ చేసామంటే చాలా పర్ఫెక్ట్గా కట్ అవుతుంది. కేక్ అనేది ఎంత ప్లఫీగా ఉన్నా సరే.
మామూలు చాకుతో కట్ చేసిన దానికి రంపంలాగా ఉన్న చాకుతో కట్ చేసిన దానికి డిఫరెన్స్ అనేది మీరే చూడండి. చాలా బాగా పర్ఫెక్ట్గా కట్ అయిపోతుంది రంపంలాగా ఉన్న చాకుతో కట్ చేస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.